జలదంకి మండలం జమ్మలపాలెం గ్రామంలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో కాలిపోయిన ఇల్లును ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ పరిశీలించారు. జలదంకి మండలం జమ్మలపాలెం గ్రామానికి చెందిన మైనంపాటి వినోద్ కుమార్, జంగం మౌనికను పరామర్శించారు. బాధితులను అడిగి వివరాలు సేకరించారు. ఇంటితో పాటు సుమారు మూడు లక్షల నష్టం వాటిల్లినట్లుగా బాధితుడు వాపోయారు. రెవెన్యూ మరియు ఫైర్ అధికారులతో మాట్లాడి వివరాలు సేకరించారు. బాధితుడికి నష్టపరిహారం అందేలా చర్యలు చేపట్టాలని అధికారులకు తెలియజేశారు. అదేవిధంగా మండల నాయకులతో మాట్లాడుతూ ఈ విషయంలో బాధితుడికి అండగా నిలిచి సహాయ సహకారాలు అందించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ మధుమోహన్ రెడ్డి, గ్రామ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఓకే,
లేదు, ఏం
ఏం లేదు సార్.
నువ్వు జాబ్ చేస్తావా?
లేదు. ఈ అమ్మాయి జాగ్రత్త వాడే
ఆయన ఏం చేస్తాడు? అబ్బాయి ఏం చేస్తాడు? షాప్. షాప్.
ఏదన్నా బొంకూరు.
ఇప్పుడు రెవెన్యూ వాళ్ళు ఏం చెప్పారు? ఏం చెప్పారు?
రెవెన్యూ వాళ్ళు ఇక్కడ మేడం గారు ఉన్నారు. Revenue report, fire report, police report అన్ని తీసుకున్నారు.
తీసుకున్నారా?
వాళ్ళు ఏదో పన్నెండు వేల రూపాయలు ఏదో సహాయం చేస్తారని చెప్పారు రెవెన్యూ వాళ్ళు.
కొంత రైస్, కొన్ని చిన్న చిన్న వస్తువులు, కొంత అమౌంట్.
బీఆర్ఓ తరఫున పొక్కులు లక్షలు.
పక్క ఇల్లు బాగానే ఉందా?
అప్పటికి జనాలు అలర్ట్. అంటే ఇక్కడ వినాయకుడి విగ్రహం ఊరేగింపు జరుగుతుంది.
ఫైర్ ఇంజిన్ వచ్చే
వీళ్ళు కూడా పోయినా కాడున్నారు.
ఫైర్ ఇంజిన్ వచ్చేటప్పటికి ఎంత టైం పడుతుంది?
ఎంత ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ అటు అయిపోతుంది.
కరెక్ట్గా
కావాలి.
ఇల్లు మిగిలేది. నేను చారిటబుల్ ట్రస్ట్ నుంచి ఒక పదిహేను వేలు నేను సహాయం చేస్తానమ్మా. ఇంకో మస్తానేడి సార్ ఫోన్పే తీసుకెళ్ళాలి, ఫోన్పే నెంబర్ తీసుకుని నేను పదిహేను వేలు సహాయం చేస్తాను.
సార్ ఉన్నాను సార్.
రెవెన్యూ చూద్దాం, కొంచెం ఫాలో అప్ చేస్తాను. ఏదైనా ఉంటే.
ఏం లేదు సార్, అన్నీ పోయాయి. అంటే ముగ్గురమే నిలబడ్డాం సార్. అంటే ఒంటి మీద ఉన్న బట్టలు మాత్రం సార్. పాపవి మొత్తం బుక్స్ అన్నీ కాలిపోయాయి.
ఇప్పుడు ఇవన్నీ పడేసారంటే పడేసేయని
ఇవన్నీ
పనికిరాని సార్, కాలిపోయినాయి సార్.
మొత్తం కాలిపోయినాయా?
అదిగో కాలిపోయి అదిగో పనికిరావు సార్ ఇంకా అయ్యి.
అన్ని కాలిపోయినాయి కదా, ఇది పనికిరాని కదా, అన్ని సిల్క్ కదా.
అని సిల్కే కాబట్టి అతుకుపోతాయి సార్ ఏడు దాకానే.
లోపల సర్టిఫికేట్స్ కూడా ఉంటే వాటి కోసం ఇంకెళ్ళి
ఇప్పుడు మీరు ఉండడానికి ఎవరింట్లో ఉంటున్నారు?
వాళ్ళది కూడా ఒక రూమే సార్ అది.
అవునా?
ఆ, ఇక్కడే సార్ వాళ్ళందరూ అందరూ ఇక్కడే, అందరూ
మీ మా అమ్మ వాళ్ళు ఎక్కడ ఉంటారు? అందరు ఇక్కడేనా? వాళ్ళ అన్నదే. వాళ్ళ అన్నదేనా? ప్రస్తుతానికి షెల్టర్ ఇస్తున్నారు ఎవరు?
వాళ్ళే పెడుతున్నారు సార్. వాళ్ళు పెడుతుంటే సార్.
పెడుతున్నారా? ఓకే, సరే సరే, ఓకే అమ్మా. నేను ఒక పదిహేను వేలు మీకు పంపిస్తాను. ఇంకేదన్నా ఉంటే చూద్దాం. ఇది ఈ రిపేర్ చేయించుకోవాలి. ఇంకా పర్సనల్ ప్రాపర్టీ ఎంత వేసారు? ఎస్టిమేషన్ ఎంత వేసారు మొత్తం?
ముందు త్రీ ల్యాక్స్ దాకా.
త్రీ ల్యాక్స్.